నాలుగు వందల ఇరవై హామీలు, మోసపూరిత హామీలతో గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత మీరు మొన్న చూశారు, ఢిల్లీకి పోతే గుడికాడ చెప్పులెత్తుకుపోయే దొంగలాగా చూస్తున్నారని మన రాష్ట్ర పరువు ప్రపంచంలో తీసిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండడానికి అర్హుడు కాదు. పైపెచ్చు ఇన్ని రోజులు చేసేది ఒక్కటే ఏంటంటే ఫ్రీ బస్సు. ఆ ఫ్రీ బస్సు తల్లులకు ఉచితం చేసి గొప్పలు చెప్పుకున్న రేవంత్ రెడ్డి గారు ఆ తల్లుల పిల్లల బస్సు పాసులు పెంచి మహిళలు ఆ కుటుంబ నడ్డి విడిచిన రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఉండడానికి అర్హత లేదు. భారతీయ జనతా పార్టీ పరకాల శాఖ ఒక్కటే హెచ్చరిస్తున్నాం, రేవంత్ రెడ్డి గారు మీరు పెరిగిన బస్ పాసులు తక్షణమే ఉపసంహరించుకోకుంటే మిమ్మల్ని వదిలిపెట్టలేదు. మేము ప్రజాక్షేత్రంలో పోరాడి మీరు దిగి వచ్చే వరకు భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన పోరాటం. భారత్ మాతాకి జై.
తెలంగాణలో కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం సామాన్యుని నడ్డి విరిచే విధంగా ఆర్టీసీ బస్సు ఛార్జీలను పెంచడం అనేది దుర్మార్గపు చర్య. సాధారణ పౌరులకు ఇరవై శాతం పైన, విద్యార్థులకు బస్ పాసుల మీద యాభై శాతం పైన ఈరోజు ధరలు పెంచడం అనేది చాలా పెనుభారంగా మరి ప్రజలు భావిస్తున్నారు. విద్యార్థుల బస్ పాసులు పెరిగినాయంటే అర్థమైంది, విద్యార్థుల తల్లిదండ్రులు భరించాలి. అయ్యో, ఈరోజు తల్లిదండ్రులందరూ మొత్తుకుంటున్నారు, ఆల్రెడీ కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగింది, విద్యార్థులను చదివించుడే ఎక్కువైతుందిరా అంటే ఈ యొక్క బస్ పాసులు కూడా ఈరోజు పెరగడం అనేది నిజంగా ప్రతి నెల నెల వాళ్ళ ఖర్చు పెరిగిందనడానికి ఇది దుర్మార్గపు చర్య అని భావిస్తూ భారతీయ జనతా పార్టీ ఈరోజు పరకాల నియోజకవర్గంలోని పరకాల పట్టణంలో పరకాల పట్టణ శాఖ, పరకాల రూరల్ మండలం, నడికుడ మండల శాఖ తరఫున ఈరోజు ధర్నా కార్యక్రమం చేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తున్నది. పెరిగిన ఛార్జీలను మీరు తక్షణమే విత్డ్రా చేసుకోకపోతే ఇంకా ఈ పెద్ద ఎత్తున ఉధృతం చేసి ప్రజా ఉద్యమంగా ఇది మలవక ముందే మీరు దీన్ని వెంటనే ఈ యొక్క జీవో ఏదైతే మీరు మొన్న ఇచ్చిండ్రో పెరిగిన ఛార్జీల మీద దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. దేశం మొత్తం గమనిస్తున్నది మిమ్మల్ని. తెలంగాణ ప్రభుత్వం దివాలా తీసిందని స్వయాన ముఖ్యమంత్రే చెప్పుకుంటానంటే అది ఇజ్జత్ అయిపోతుంది. తెలంగాణ ప్రజలు అసలు తిరగలేని పరిస్థితి అయిపోయింది. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం దివాలా కోరుతనంతో లూటీ చేస్తున్నది. మహిళలకు ఉచితమని ఒకవైపు చెప్పి ఇటు ప్రజలపై ఈ భారం వేస్తాము ఏ విధంగా సబబు అని తెలుసు. అంటే మీరు అక్కడ ఏదైతే ఢిల్లీకి మూటలు మోస్తున్నారో రాహుల్ గాంధీ ట్యాక్స్ అట, మరి దానికోసమా ఈ యొక్క పైసలు కలెక్ట్ చేసుకొని పోయటానికా మీరు పెంచిందని ఈరోజు ప్రజలు అడుగుతున్నారు. మీకు నెలకు ఏమొస్తుందా? రెండు కోట్లు, నెలకు రెండు కోట్ల రూపాయల ఆముదానికోసమా ఈరోజు పెంచి ప్రజల యొక్క ఉసురు తగులుతుంది మీకు? కాబట్టి హెచ్చరిస్తున్నాం భారతీయ జనతా పార్టీ వెంటనే ఉపసంహరించుకోండి, లేకపోయేదుంటే ఈ ఉద్యమము ఉధృతమవుతుందని తెలియజేస్తున్నాను. భారత్ మాతా.
ఫ్రీ అని పిల్లల దగ్గర వసూలు చేసుడు ఇది ఎంతవరకు సమంజసం? ప్రతి బస్సుకు బస్ పాస్కు మూడు వందల నుంచి నాలుగు వందల వరకు వాళ్ళు అడిషనల్గా ఇప్పుడు పెంచేసరికి పిల్లల మీద ఎంత భారం అవుతుంది. ఆ ఉచితాలు ఇవ్వమని చెప్పి అడిగింది ఎవరు? ఈ పిల్లల మీద భారం ఎందుకు వేస్తాండ్రు? దీన్ని మేము భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే ఇదే విధంగా వీళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వ హామీలన్నీ ఇదే విధంగా ఉన్నాయి. పైన ఉచితాలు ఇచ్చి ఇచ్చినట్టు ఇచ్చుకుంటూ కిందికి వెళ్ళి మొత్తం తోడుకుంటూ పోతా ఉన్నారు. ఈ పిల్లలకు జరిగే అన్యాయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే ఈ పెంచిన ఛార్జీలు వెంటనే తగ్గించకపోతే మాత్రం మేము ఇదే జిల్లా వ్యాప్తంగా ధర్నాలు చేస్తాం. ఈ పెంచిన ఏవైతే ధర రేట్లు ఏదైతే ఉన్నాయో బస్ ఛార్జీలు ఖచ్చితంగా దించేంత వరకు మేము ఖచ్చితంగా పోరాటం చేస్తూనే ఉంటాం. ఈ బూటకపు కాంగ్రెస్ పార్టీ హామీలను నమ్మొద్దని ప్రజలను మరీ మరీ కోరుతుంటూ భారతీయ జనతా పార్టీకి మీరు ఒకసారి మీరు అవకాశం ఇచ్చి చూడండి, మా అభ్యర్థులను ఇక్కడ గెలిపించి చూడండి. మీకు మీకు రానున్న ప్రభుత్వం ఏదైతే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రాబోతుందో తక్షణమే ఈ ఉ- ఉచిత హామీలు ఏది లేకున్నా కానీ ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు పాలన ఉంటుందని, ఈ బూటకపు మోసపూరిత పాలన ఉండదనేది తెలియజేస్తూ.